Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ క్యారెట్ పెసరపప్పు కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాగా క్యారెట్ కర్రీ చేయకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి కొంచెం పెసరపప్పును వేసుకొని వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి ఒకసారి. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. థర్టీ మినిట్స్కి ఈ విధంగా నానిపోతుంది. చూడండి, చేతితో ఇట్లా అంటే కట్ అయ్యేంత వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అన్నీ తీసేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకోవాలి, అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కారంకి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. కొంచెం పసుపుని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా వేగిన తర్వాత చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ముక్కలని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా ఇట్లా కలుపుకున్న తర్వాత పప్పు ఉడకడానికి కొన్ని వాటర్ని వేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన పప్పు తొందరగా ఉడకడానికి ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. మళ్ళీ దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ప్లేట్ తీసి చూస్తే పప్పు మంచిగా ఉడికింది కదా. ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే క్యారెట్ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.